బాబు గారు మాట్లాడద్దు బా.
మదనపల్లి భారతదేశ స్వరాజ్యం కోసం ఇక్కడి నుంచి మన దేశానికి మనం పరిపాలించాలా, సెల్ఫ్ రూల్ మూమెంట్ స్టార్ట్ అయింది మదనపల్లి నుంచి. నేషనల్ యాంథమ్ దేశానికి అంకితం చేసింది మదనపల్లి నుంచి. మదనపల్లి వచ్చింది స్వరాజ్యం కోసం పురుడు పోసుకున్న మదనపల్లి టౌన్ అని చెప్పడానికి ఏమాత్రం వెనకాడే అవసరం లేదు. అదే ఒక స్ఫూర్తితో రేపు తెల్లవారి 10 గంటలకు పుంగనూరు రోడ్లో ఏదైతే మదనపల్లి పురపాలక సంఘం ఆర్చ్ ఉందో అక్కడ నుంచి motor cycle rally, awareness, freedom movement, freedom August 15కి ఏమి ఇండిపెండెంట్ ఏది ముందస్తుగా మనం ఒక ప్రోగ్రాం చేస్తూ రేపు 10 గంటల నుంచి అక్కడి నుంచి స్టార్ట్ చేసి మనము చిత్తూరు బస్టాండ్ మీదుగా, బెంగళూరు బస్టాండ్ మీదుగా, నీరుగుట్టోరపల్లి మీదుగా నేరుగా చౌడేశ్వరి కళ్యాణ మండపానికి కంప్లీట్ చేస్తున్నాము. మొన్నాడు వచ్చింది ఏదైతే మొన్నాడు బుధవారం తెల్లవారి 10 గంటలకు మిషన్ కాంపౌండ్ నుంచి యానీ బెసెంట్ సర్కిల్ వరకు ఒక వాక్ ర్యాలీ, అందరి చేతిలో మన జాతీయ జెండా తీసుకొని, జెండా చేతిలో పట్టుకొని మనమందరం నడవడం జరుగుతుంది. 14వ తేదీ సాయంత్రం 6:30 గంటకు ఇక్కడ బెంగళూరు బస్టాండ్ నుంచి మనము టిప్పు సుల్తాన్ మైదానం వరకు నడిచి వెళ్ళి అక్కడ వచ్చిందే యథావిధిగా ఎలా మనం లాస్ట్ ఇయర్ చేశామో అదే విధంగా మొత్తం మదనపల్లి పట్టణ ప్రజలందరూ కలిసి ఒక పెద్ద పండుగ వాతావరణం. మనకు అన్ని పండుగలు ఉన్నాయి, అన్ని పండుగల కన్నా ఈ పండుగ మిన్న. ఎందుకంటే ఇదే మన సర్వస్వం. భారతీయులకు ఏదైనా పండుగ ఉందంటే దేశ స్వరాజ్యం ఆగస్ట్ 15తే మనకు ఏమి అది ముఖ్యమైన పండుగ. ఆ పండుగ మదనపల్లి పట్టణ ప్రజలు, యువకులు, అక్కా చెల్లెలు ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున మనము ఆగస్ట్ 14 సాయంత్రం టిప్పు సుల్తాన్ మైదానంలో ఒక పెద్ద కల్చరల్ ప్రోగ్రాంతో, ఇంకా సపరేట్ వేరే వేరే కల్చరల్ ప్రోగ్రామ్స్తో మనం చాలా పెద్ద ప్రోగ్రామ్ చేస్తూ కరెక్ట్గా ఏ టయానికి మనం దేశ స్వరాజ్యమైందో అంత టైం అక్కడ ఉండి ప్రోగ్రామ్ కంప్లీట్ చేసి యథావిధిగా డిస్పర్స్ అవుతూ 15వ తేదీ వాళ్ళ ఇండివిజువల్ ప్రకారం వాళ్ళు కార్యక్రమం చేసుకుంటారు. జెండా ఏదైతే ఉందో జెండా పండుగ చేసుకుంటారు. దానికోసం రేపు జరిగే ప్రోగ్రాము, ఎల్లుండి జరిగే ప్రోగ్రాం, 14వ తేదీ జరిగే ప్రోగ్రాంకి మనమందరము కలిసి ఏకతాటిగా మన దేశభక్తిని చాటుకుంటూ భారతదేశ ప్రపంచ దేశాల ముందు ఇది ఏ ఒక్కరికి తక్కువ లేదని చెప్పి ఒక నినాదం ఇస్తూ మనం అందరము కలిసి నడవడానికి ఇది సరైన స్ఫూర్తి, సరైన సందర్భం అని తెలియజేస్తూ రేపు, ఎల్లుండి, 14వ తేదీ జరిగే కార్యక్రమానికి మదనపల్లి పట్టణ వాసులు, యువకులు, అక్కా చెల్లెలు అందరూ సవినయంగా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ రేపు తెల్లవారి 10 గంటలకు మోటార్ సైకిల్ ర్యాలీకి మదనపల్లిలో ఉన్న యువత అందరూ కదిలి రావాలని చెప్పి సవినయంగా.
భారత్ మాతా.